హలో, మీకు ఈ వీడియోలో అయితే రెండు మంచి వెజ్ రెసిపీస్ అయితే చూపించేస్తాను అనమాట. సో రండి చూసేద్దాం. Welcome to my channel. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చాలా మంచి మంచి రెసిపీస్ ఉంటాయి మన ఛానల్లో, షార్ట్స్ ఉంటాయి అన్నీ ఒకసారి ఒక లుక్ వేసి వచ్చేయండి. ఇంకా రండి రెసిపీస్లోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. సో ఫస్ట్ అయితే నేను బీరకాయ కర్రీ చూపించేస్తాను. చాలా సింపుల్, ఈజీ అండ్ ఫటాఫట్ అయిపోతుంది అనమాట. తర్వాత నెక్స్ట్ వచ్చే రెసిపీని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, ఇది మిస్ అయినా పర్వాలేదు. సో ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని కొంచెం పోపు వేసేసుకోండి. అండ్ బీరకాయని పైన తొక్కంతా తీసేసి నీట్గా చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోండి. ఎందుకంటే కొంచెం చేదు ఉంటాయి కదా, అవి చూసుకోవాలి బీరకాయల్ని. సో ఇప్పుడైతే ఆనియన్స్ వేసేసుకోండి. ఆయిల్ వేగిన తర్వాత ఆనియన్స్లోకి ఇంకా కొంచెం అంటే మనకు నచ్చినంత ఏమంటారు ఆనియన్స్ని వేసుకోవచ్చు అనమాట. అంటే ఎక్కువ తక్కువ మీ ఇష్టం అనమాట. ఎందుకంటే బీరకాయ కూడా కొంచెం స్వీట్ కదా, ఆనియన్స్ కూడా స్వీట్ ఉంటాయి కాబట్టి మనం చూసుకొని వేసుకోవాలా. ఇంక ఇప్పుడు ఫ్రెష్ కరివేపాకు వేసుకోవాలన్నమాట. సో ఇదంతా వేగిన తర్వాత నెక్స్ట్ బీరకాయలు అయితే వేసుకోవాలా. నేను చెప్తున్నా కదా, ఈజీగా ఫటాఫట్ అయిపోతుంది అనమాట బీరకాయ కర్రీ. ట్రస్ట్ మీ, మీరు ఒక మంచి రెసిపీ నేర్చుకుంటారనమాట. సో మా మమ్మీ అయితే మంచిగా కుక్ చేస్తుంది రెసిపీని. అండ్ ఇంకా మా మమ్మీ కూడా హాయ్ చెప్తుంది. సో ఇప్పుడు కొంచెం అంత పసుపు వేసుకోవాలన్నమాట. జస్ట్ ఒక టేబుల్ స్పూన్లో మినిమం తక్కువ 1/4 అన్నట్టు. సో అది వేసుకున్న తర్వాత మంచిగా వేయించుకోవాలా. అండ్ ఇంకా మన ఓల్డ్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి ఛానల్లో, ఒకసారి చూసేసి రండి, అవి కూడా నచ్చచ్చు మీకు. అలాగే ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఇప్పుడు ఇంకంతా వేగుతుంది కదా, ఇది వేగిన తర్వాత కొంచెం అంటే ఆనియన్స్ రెడ్ అయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయలను అయితే వేసేసుకోవాలన్నమాట. సో బీరకాయలను అయితే వేసుకుంటున్నాము. బట్ చూసుకోండి మీరు, కొన్ని బీరకాయలు చేదు ఉంటాయి, మళ్ళీ కర్రీ ఎంత వేస్ట్ అయిపోతుంది, పాడైపోతుంది, ఇంట్లో వాళ్ళు తిడతారనమాట. సో జస్ట్ కొంచెం టేస్ట్ చేస్తే అప్పుడే తెలిసిపోతుంది ఇది చేదుందా ఎట్లుందా అని. మా ఇంట్లో అయితే లేత బీరకాయలు అనమాట, అద్దరిపోతుంది అసలు. వాటర్ కూడా వేయాల్సిన పని లేదు, ఎందుకంటే బీరకాయలో వాటరే మంచిగా బయటకు వచ్చేసేసి కర్రీకి ఒక అద్భుతమైన టేస్ట్ని అయితే ఇచ్చేస్తుంది అనమాట. సో మనం వేసుకున్న బీరకాయల క్వాంటిటీ కొంచెం ఎక్కువ కాబట్టి టైం పడుతుంది, ఒక 5 మినిట్స్. సో కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే ఫాస్ట్గా మగ్గిపోతుంది, అంటే వాటర్ అనేది కొంచెం బయటకు వస్తుంది అనమాట. సో కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకా దీనిలో మంచిగా అటు సైడ్ ఇటు సైడ్కి అంతా నీట్గా కింద అది పైకి అట్లా అంతా నీట్గా మంచిగా కలిపేసుకొని దీనిపైన ఒక 5 నిమిషాలు మూత పెట్టుకున్నామంటే ఇప్పుడు 100% ఉన్న బీరకాయలు ఒక 70%కి అయితే వచ్చేస్తాయి అన్నమాట. యాక్చువల్లీ 50% వరకు రావాలి, బట్ చూసుకుందాం ముందు ముందుకి అనమాట. సో ఇంక ఇప్పుడైతే పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే వెయిట్ చేద్దాము. అండ్ వెయిట్ చేసిన తర్వాత చెప్తున్నాను కదా, చూసుకోవచ్చు మీరు, 100% ఉన్న బీరకాయలు ఒక 70% అయినాయి. ఇంకా అవ్వాలన్నమాట. వాటర్ అంతా మంచిగా బయటకు వచ్చేసేలా. వాటర్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత దాంట్లోకి మళ్ళీ మనం వేయాల్సిన మసాలాలు అయితే వేస్తాం. అయినా అసలు బీరకాయలోకి ఎలాంటి మసాలాలు వేయం, జస్ట్ కారం పొడి, లాస్ట్లో కొంచెం కొబ్బరి పొడి వేస్తామన్నమాట. సో ఇప్పుడైతే వాటర్ అన్నీ చూసినారా బయటకు వచ్చేసింది. బీరకాయ కూడా 50%కి అయిపోయింది, బాగా మెత్తబడిపోయింది. ఇప్పుడు మనకు తగినంత కారం పొడి అయితే వేసుకోవాలన్నమాట. ఈ కారం పొడి వేసుకున్న తర్వాత ఇంకొక 5 మినిట్స్ అయితే ఉండాలా. కారం పొడి అంతా కారం అనేది బాగా పట్టిన తర్వాత చూసుకోవచ్చు మీరు, మనం ఏం మసాలాలు వేయడం లేదు, జస్ట్ ఒక మనకు సరిపడా కారం అయితే వేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇదంతా బాగా నీళ్ళు అనేటివి బాగా ఆవిరైపోవాలన్నమాట. అంటే ఫ్రై లాగా అవ్వాల బీరకాయ అనేది. చెప్తున్నా కదా, అసలు మసాలా లేదు ఏం లేదు, తినే వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది, ట్రస్ట్ మీ, అదిరిపోతుంది. సో చూసుకోవచ్చు, మనం ఏం వేయలేదు, జస్ట్ కారం పొడి వేసినాం, అయినా కూడా ఎంత టేస్టీ ఉంటుందో. లాస్ట్లో కొంచెం కొబ్బరి పొడి వేసేసుకొని ఒక 2-3 మినిట్స్ పెట్టుకున్నామంటే టేస్టీ టేస్టీ బీరకాయ అయితే రెడీ అయిపోతుంది. అసలు అద్భుతంగా ఉంటుంది రెసిపీ. సో మీరు ఖచ్చితంగా ట్రై చేయాలా, ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ కూడా చేసేయాలా. అలాగే ఎవరన్నా అంటే పిక్స్ ఉంటే నాకు మెయిల్ కూడా మెయిల్ చేసేయండి. అండ్ ఇప్పుడు కొంచెం కొబ్బరి పొడి అయితే వేస్తుంది మమ్మీ అనమాట. ఇది యాక్చువల్లీ కొబ్బరి పొడిలో కొంచెం తెల్లవాయి కూడా ఉంది, అంటే తెల్లవాయి కొబ్బరిని దంచినామన్నమాట. సో అది వేసేసుకున్నాము. సో ఇంకా అయిపోయింది చూడండి, చూసుకోవచ్చు మీరు. మేము కారం పొడి ఈ కొబ్బరి పొడి తప్ప అసలు ఏమేమీ వేయలేదు బీరకాయలోకి. కానీ బీరకాయ మాత్రం అద్భుతంగా ఉంటుంది టేస్ట్. మీరు ఎన్నెన్నో రకాలు చూసింటారు, ఒక్కసారి ఇట్లా ట్రై చేసి చూడండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకా మేమైతే బీరకాయని ఎంజాయ్ చేసేస్తాను. సో బీరకాయ రెసిపీ కూడా అయిపోయిందనమాట. సో ఇంతే అనమాట దీని రెసిపీ అనేది. చూసుకోవచ్చు ఎంత ఎమ్మీ ఎమ్మీగా సూపర్ టేస్టీ టేస్టీగా ఉంది, కలర్ఫుల్గా కూడా ఉంది కదా. సో బీరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మనం ఇంకా నెక్స్ట్ రెసిపీకి కూడా వెళ్ళిపోదాం అనమాట. నెక్స్ట్ రెసిపీ అయితే ఇంకా చాలా బాగుంటుంది. సో మీకు బీరకాయ రెసిపీ నచ్చితే కింద కామెంట్ చేసేయండి బీరకాయ రెసిపీ అని. ఇంక ఇప్పుడు రండి నెక్స్ట్ రెసిపీకి అయితే వెళ్ళిపోదాం. ఆల్రెడీ నెక్స్ట్ రెసిపీకి అయితే వచ్చేసినాం అనమాట. మేము ఆల్రెడీ కుక్కర్లో అయితే వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చిని, బీరకాయల్ని కూడా, అంటే ఇంతకుముందు బీరకాయ ఫ్రైకి తీసుకున్న బీరకాయలోనే ఒక హాఫ్ బీరకాయనైతే ఇందులో వాటర్లో వేసి కుక్కర్లో అయితే పెట్టేసినాం అనమాట. సో మనం ఇప్పుడు చేసుకునేది వంకాయ పుల్లగూర. యాక్చువల్లీ బీరకాయ కూడా వేసినాం కాబట్టి వంకాయ బీరకాయ పుల్లగూర, బీరకాయ స్పెషల్ అనుకోండి ఈ వీడియో మొత్తము. బట్ కానీ బీరకాయ ఫ్రై ఎంత సింపుల్ చూసినారు కదా, జస్ట్ కారం పొడితో చేసేసినాము. కానీ దానికన్నా ఇది ఇంకా హైలైట్ ఉంటుంది అనమాట టేస్ట్. సో ఇప్పుడు నేను చెప్పినటువన్నీ అంటే బీరకాయ, టమాటా, వంకాయ, పచ్చిమిర్చి అవన్నీ మనం కొంచెం సాల్ట్ వేసుకొని కుక్కర్కి అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ వాటర్ అన్నీ పక్కన కొంచేసేయాలన్నమాట. నీట్గా వంచేసేసుకొని ఇప్పుడు మళ్ళీ మనం కొంచెం సరిపడా ఉప్పు అవన్నీ చూసేసుకొని మంచిగా పప్పుని ఎనుపుకుంటాం కదా, అట్లయితే ఎనుపుకోవాలన్నమాట. సో ఎనిపిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపించేస్తాను అనమాట. మీరు చూసుకోవచ్చు, బాగా నీట్గా అయితే ఉడికిపోయినాయి టమాటాలు కానీ, వంకాయలు కానీ, పచ్చిమిర్చి కానీ, బీరకాయ కానీ. ఇట్లా ఉడికితేనే బాగుంటుందన్నమాట. ఇప్పుడు సరిపడా ఉప్పు అయితే వేసేసుకొని దీన్ని బాగా మెదుపుకోళ్ళ పప్పు గిత్తి పెట్టి నీట్గా నున్నగా అనమాట. ఇప్పుడు కాయలు కాయలు ఉంది కదా, అట్లా లేకోకుండా నున్నగా పప్పులాగా అయితే ఎండుపుకోవాలన్నమాట. ఎనుపుకున్న తర్వాత ప్యాన్ పైన నెక్స్ట్ ఒక సీక్రెట్ మసాలా ఉంటుంది, అది వేస్తేనే దానికి పుల్లగూరకి టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. చూపిస్తాను చూడండి. అంతా ఇట్లయితే మమ్మీ బాగా మెదుపుతాంది, నున్నగా మెదుపుకోవాలా. మామూలుగా చాలామంది మ్యాషర్ ఉంటుంది కదా, దాంతో మ్యాష్ చేస్తారు. కానీ ఇట్లా పప్పు గిత్తితో ఎనుపుకుంటే దాని టేస్ట్ అనేది ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుందంట. అంటే నాకు తెలీదు, బట్ ఎవరో పెద్దవాళ్ళు చెప్పింటే విన్నా అనమాట. సో ఏమవుతుంది, సేమ్ ప్రాసెసే కదా, జస్ట్ ఎక్విప్మెంట్ చేంజ్ అవుతుంది అనమాట. సో మేమైతే ఎప్పటి నుంచో, నా చిన్నప్పటి నుంచి మా మమ్మీ అయితే ఇంట్లో ఇదే వాడుతుంది. సో ఇప్పుడు కూడా ఇదే వాడుతుంది అండ్ మాకు కూడా ఇదే అలవాటు. సో మేము కూడా ఇదే వాడతాం అనమాట. సో నీట్గా అయితే మనం మెదుపుకున్నాం కదా, చూసుకోవచ్చు మీరు, మంచిగా అయితే దీన్ని మెదుపుకుంటున్నాము. అండ్ ఇంక ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే మనం పోపు వేసుకోవాలా. ఆ పోపులో అనేది కొంచెం ధనియాల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. యాక్చువల్లీ నేను సీక్రెట్ అన్నాను కదా, సీక్రెట్ ఏం లేదు. అండ్ మీకు కాక నేను ఇంకెవరికి చెప్తాను చెప్పు సీక్రెట్స్. సో రండి చెప్తాను, చెప్పేది ఏంది చూపించేస్తాను, వచ్చేసేయండి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసేసుకొని కొంచెం శనగపప్పు, తర్వాత ఉద్దిబ్యాళ్ళు, ఆవాలు, ఇవన్నీ నార్మల్ పోపు వేసుకుంటాం కదా, అట్లా అన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక స్పూన్ అయితే పసుపు వేసేసుకుంది మమ్మీ. అండ్ ఇది కొంచెం బాగా వేగాలన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ పచ్చిమిర్చీస్, ఇంకా ఆనియన్స్, కరివేపాకు అయితే వేసేసుకుంటుంది అనమాట మమ్మీ. యాక్చువల్లీ పచ్చిమిర్చి లేదు, జస్ట్ ఆనియన్స్, కరివేపాకు అనమాట. ఇవన్నీ మంచిగా వేగాలి. ఇప్పుడు జస్ట్ పోపు పెట్టుకునేదే, కాకపోతే ఆ పోపులో కొంచెం ధనియాల పొడి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందంట. చూసుకోవచ్చు, మా మమ్మీ అయితే ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తుంది వంకాయ పులిగూరలోకి. మీరు కూడా ఎప్పుడన్నా ఒకసారి ట్రై చేయండి ఇట్లా ధనియాల పొడి వంకాయ పుల్లగూరలోకి వేసి, ఏమో చెప్పలేం కదా, మీకు కూడా నచ్చచ్చు. అండ్ మా ఇంట్లో అయితే ఫేవరెట్ ఇది. సో ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను. అండ్ ఇంక ఇప్పుడు పోపు అంతా అయిన తర్వాత మనం పులిగూర ఎనుపుకున్నాం కదా, వంకాయ బీరకాయ పులిగూర, దానంతా వేసేసి నీట్గా ఒక 2 మినిట్స్ పెట్టినామంటే స్టవ్ పైన మనకు రెడీ అయిపోతుంది అనమాట వంకాయ పుల్లగూర. ఇది అనమాట ఈ వీడియో. ఈ వీడియోలో అయితే నేను 2 రెసిపీస్ చూపించేసినాను, వంకాయ పుల్లగూర ఇంకా బీరకాయ ఫ్రై. సో కొంచెం కరివేపాకు వేసింది మమ్మీ, ఫ్రెష్ కరివేపాకు అంటే బాగుంటుంది కదా అక్కడక్కడ పుల్లగూరలో తగిలితే. సో ఈ రెండు రెసిపీస్ మీకు నచ్చినాయి అనుకుంటానా. ఏ రెసిపీ నచ్చిందో కూడా కామెంట్ చేసేయండి. అలాగే ఈ రెండు రెసిపీల్లో ఆల్రెడీ ఎప్పుడన్నా తినింటే కూడా కామెంట్ చేసేయండి. అండ్ ఇది గైస్, ఇంకా నా ఓల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి పోయి చూడండి, మీకు నచ్చచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గైస్ ఈ వీడియోకి అయితే ఇంతే. అండ్ యాక్చువల్లీ నేను ఇంకొంచెం ప్రాసెస్ ఉంది, అది కూడా చూపించేస్తాను. అండ్ మనం ఎనుపుకున్న వంకాయ బీరకాయ పుల్లగూరనైతే ఆ పోపులో వేసేసుకున్నాం అనమాట. సో ఫైనల్గా అయిపోయింది. ఒకవేళ మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేదంటే ఇగ్నోర్ చేసేయండి. అండ్ రెసిపీ మాత్రం అద్దిరిపోతుంది, ట్రస్ట్ మీ. మీరు జస్ట్ ఊహించిన దానికన్నా ఇంకా బాగుంటుంది అనమాట టేస్ట్. నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో ఒక ముద్ద పెట్టుకొని తింటే ఖచ్చితంగా నా పేరు తలుచుకుంటారు ఈ పుల్లగూరని, అంత టేస్టీగా ఉంటుంది. సో ఒక్కసారి ట్రై చేయండి, నా కోసం ట్రై చేయండి. మీకు నచ్చకపోయినా నెక్స్ట్ టైం నుంచి మీరే వదలరు, అంత బాగుంటుంది అనమాట. సో నేను అనుకుంటున్నా ఈ రెండు రెసిపీలు మీకు నచ్చినాయని. అండ్ ఇది గైస్ ఈ వీడియోకి అయితే ఇంతే. యాక్చువల్లీ శ్రావణ మాసం కూడా అయిపోయింది, ఇంకా మన ఛానల్లో ఫుల్ నాన్ వెజ్ రెసిపీస్ వచ్చేస్తాయి, వెయిట్ చేయండి. 1 మంత్ నుంచి వెజ్జే కాబట్టి వెజ్ గోల్ అయితే ఇంకా అయిపోయింది అనమాట. సో మీరు చూసుకోవచ్చు, మంచిగా పొగలు వచ్చే వంకాయ పుల్లగూర. అండ్ ఇందులోకి మనం ధనియాల పొడి వేసినాం. మంచిగా నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో ఇది పుల్లగూర కలుపుకొని తింటే హెవెన్, ఇంకా అసలు సూపర్గా ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లొచ్చిందో కూడా కామెంట్ చేసేయండి. ఇంకా నా దగ్గర అయితే కొంచెం కొత్తిమీర ఉంది, నేను దాన్ని వేసేసి గార్నిష్ చేసేసుకున్నా. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఈ వీడియోకి అయితే ఇంతే. ఈ వీడియో చూసినందుకు thank you so much. Bye bye.